అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి షాకింగ్ ఘటన. అరకులోయ ప్రభుత్వ ఆసుపత్రిలో అర్ధరాత్రి జరిగిన సెల్ఫోన్ చోరీ కలకలం రేపింది. సమాచారం ప్రకారం అరకులోయ ఆసుపత్రిలో నిద్రిస్తున్న పేషెంట్ల సెల్ఫోన్లు ఒక ఆగంతకుడు దొంగిలించాడు. పేషెంట్లు నిద్రలో ఉన్న సమయంలో ఆ దొంగ ప్రతి బెడ్ దగ్గరికి వెళ్లి ఫోన్లు ఎత్తుకున్నాడు. ఈ ఘటన ఆసుపత్రి సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయింది. వీడియోలో నల్లటి షర్ట్ వేసుకున్న వ్యక్తి వార్డులోకి ప్రవేశించి మొబైల్స్ తీసుకెళ్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఉదయం పేషెంట్లు మేల్కొన్న తర్వాత ఫోన్లు మాయమవడంతో హడావుడి మొదలైంది. ఆసుపత్రి సిబ్బంది వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ ప్రారంభించారు. స్థానికులు ఆసుపత్రిలో రాత్రి భద్రతా సిబ్బందిని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.